రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations అనే యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి రెండు కూడా మంచి సైజుల్లో కనిపిస్తున్నటువంటి కిలా పేరు కనిపిస్తున్నాయి కదా ప్రస్తుతానికి మన మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. మరి ఏనా మీవేనా కాడివి? ఏనా పుల్లు ఉన్నాయా? రెండు కూడా అరపుల్లోనే ఉన్నాయి. మరి ముఖ్యంగా ముర్రలతో ఉన్నాయి, కాయలతో. ఇక్కడ రేట్ కానీ ఏం చెప్పారు? 1,80,000 ఫ్రెండ్స్. మరి 1,80,000గా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. భరోసా ఏం చెప్తారు సేద్యానికి అయితే? సేద్యానికైనా అప్పుడప్పుడు ఏమైనా కిరకబండి. ప్రస్తుతానికి సేద్యానికి ఏ పనికైనా గ్యారంటీ. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు పెద్దనా? వగరూరునా? ఏది మండలం దానికి? మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా, వగరూరు రైతు సోదరులతో. మీ పేరు, నెంబర్ చెప్పండి.
81.
81.
85.
85.
80.
80.
99.
99.
14.
లాస్ట్ 14. రైట్. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడచ్చు. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.